అందరికీ నమస్కారం. సరిగ్గా ఒక సంవత్సరం ముందు ఏదైతే మే 13వ తారీఖు ఇదే రోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఆంధ్రప్రదేశ్ యొక్క సువర్ణ రాష్ట్ర అభివృద్ధికి. ఎందుకు అనుకుంటున్నారా? ఏదైతే మే 13 2024 మనందరికీ విదితమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరిగినటువంటి రోజు. ఏదైతే అరాచకం వైపు నుంచి అభివృద్ధి వైపు, అభివృద్ధి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నటువంటి రోజు. ఈ యొక్క రోజు ప్రత్యేకత గురించి మీతో మాట్లాడడానికి నా వంతు ఒక చిన్న ప్రయత్నం చేయాలనుకునేటువంటి ఒక ఆలోచనతో మీ ముందుకు వచ్చాను. ఏదైతే 2019వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల్లో 151 స్థానాల్లో ఘన విజయం సాధించి ఒక గొప్ప నాయకుడిగా ఆవిర్భవించాలనుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన ఆలోచనలకు వ్యతిరేకంగా, ఆయన అనుకున్న విధానానికి వ్యతిరేకంగా, ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఈ రాష్ట్ర పురోగతిని, ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలను అన్నిటికీ విఘాతం కలిగించి ఈ రాష్ట్రాన్ని తిరోగమనం వైపు నడిపించాడు. రాజధాని లేని రాష్ట్రంగా, అభివృద్ధి లేని రాష్ట్రంగా, విద్యా వైద్యం కుంటుపడినటువంటి రాష్ట్రంగా, అరాచకమే కేంద్రంగా ఇష్టానుసారంగా హత్యలను చేసుకుంటూ వైఎస్ఆర్సీపీ నాయకులే మర్డర్లు చేసి, మానభంగాలు చేసి, డోర్ డెలివరీలు చేసినటువంటి ఘటనలు గత ప్రభుత్వంలో మనం చూసాం. విసిగి వేసారినటువంటి ప్రజలు భగవంతుడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని వేచి చూసినటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి ఎన్నికలే 2024 మే 13వ తారీఖున జరిగినటువంటి ఎన్నికలు. ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి భయోత్పాదం ఏదైతే ఉందో, ఎలాగైనా తిరిగి why not 175 అనేటువంటి ఒక దొంగ నినాదాన్ని పెట్టుకొని తిరిగి ఏదో ఒక విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అల్లరులను సృష్టించి, అరాచకాలను సృష్టించి ఎన్నికల్లో విజయం సాధించాలని భావించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకు నిదర్శనమే మాచర్ల నియోజకవర్గంలో, ఎస్పెషల్లీ పల్నాడు ప్రాంతంలో కావచ్చు, రాయలసీమలోని అనంతపురం జిల్లాలో కావచ్చు, అలానే కర్నూలు జిల్లాలో కావచ్చు, వివిధ ప్రాంతాల్లో జరిగినటువంటి ఎన్నికల ఘర్షణలు ఏవైతే ఉన్నాయో అందుకు అద్దాన్ని పట్టే విధంగా ఉన్నాయి. ఒక మాచర్ల నియోజకవర్గంలోనే చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను కావచ్చు, బూత్ ఏజెంట్లను కావచ్చు, విచ్చలవిడిగా విచక్షణ రహితంగా కొట్టి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి రిగ్గింగ్ చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో నాటి పాలకులు ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి తీరు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఏదో ఒక రూపంలో ఎన్నికలలో విజయం సాధించాలనేటువంటి గత పాలకుల యొక్క నిరంకుశత్వానికి ప్రజలు గండి కొట్టినటువంటి రోజు. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కు ఏదైతే ఉందో ఆ ఓటు హక్కును వినియోగించుకొని భగవంతుడా ఇలాంటి ముఖ్యమంత్రి మాకు వద్దు, అరాచకం, అక్రమాలు, అవినీతి ఏ ధ్యేయంగా ముందుకు సాగినటువంటి ఇలాంటి ప్రభుత్వం మాకు అవసరం లేదు, ప్రజలచే ప్రజలకై ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రభుత్వాలు కావాలి, ఈ రాష్ట్రానికంటూ ఒక రాజధాని ఉండాలి, ఈ రాష్ట్రం యొక్క ఖ్యాతిని పెంచేటువంటి నాయకుడు కావాలి, అది ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందని యావన్ మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ఆంధ్రులు సంకల్పించుకుని తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి మొదటిగా ఓటును వినియోగించుకున్నటువంటి రోజు ఈ మే 13. నిజంగా మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, అలానే బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఏదైతే మే 13వ తారీఖు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. 20 సంవత్సరాలుగా అక్రమాలకు, అరాచకాలకు, లేకపోతే నాటి పాలకుల యొక్క అండదండలతో నాటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులను చేస్తూ, అక్రమ కేసులను బనాయిస్తూ, ఇష్టానుసారంగా పోలీస్ వ్యవస్థలతో థర్డ్ డిగ్రీలను ప్రయోగించి వేధించి హింసించినటువంటి పరిస్థితుల నుంచి స్వాతంత్రం పొందాలి, ఇలాంటి పాలకులను పారదోలాలి, ఇలాంటి అవినీతి అక్రమ రౌడీ షీటర్లు రాజకీయాల్లో ఉండకూడదనేటువంటి ఒక లక్ష్యంతో ఓటు హక్కును వినియోగించుకొని ఏదైతే మాచర్ల నియోజకవర్గంలో ప్రజాబద్ధమైనటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి పాలన కొనసాగాలంటే ఒక కూటమితోనే సాధ్యమవుతుందని జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ఘన విజయంతో గెలిపించడానికి ఓటు వేసినటువంటి రోజు ఈ యొక్క రోజు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని రాష్ట్ర పురోగతి ధ్యేయంగా, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా, రాష్ట్రాన్ని ఈ దేశంలో నెంబర్ 1గా తీర్చిదిద్దడానికి అన్ని విధాలుగా రాత్రి అనక, పగలనక, ఎండనక, వాననక నిద్రాహారాలను మాని ఈ రాష్ట్రంలో చిన్న సమస్య ఏర్పడినా తనకు ఈ బాధ కలిగినట్టు, తన కుటుంబంలో బాధ వచ్చినట్లు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తన భుజస్కంధాల మీద వేసుకొని ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపుతూ అడుగులను వేస్తూ ఈ రాష్ట్రంలో కుంటుపడినటువంటి అభివృద్ధిని, ఈ రాష్ట్రంలో దారి తప్పినటువంటి లాండ్ ఆర్డర్ని, ఈ రాష్ట్రంలో దారి తప్పినటువంటి శాంతి భద్రతలను అన్నింటినీ గాడిలో పెడుతూ ముందుకు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు నేడు రాష్ట్రంలో ఉన్నాయి. ఇలాంటి ప్రజా ప్రభుత్వానికి నాంది పలికినటువంటి రోజు మే 13 2024 సంవత్సరం. అలాంటి గొప్ప రోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణమైనటువంటి రోజుగా చరిత్రలో లిఖించబడుతుంది. అయ్యో భగవంతుడా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా అనే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ఆంధ్రులు భయభ్రాంతులకు గురై ఈ రోజు బ్రతుకుతాము, రేపన్న రోజు ఏ కేసు పెడతారు, రేపన్న రోజు ఎవరు దాడి చేస్తారు, రేపన్న రోజు ఏం జరుగుతుందో అనేటువంటి భయభ్రాంతులలో జీవనం కొనసాగించినటువంటి పరిస్థితి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలను విచ్చలవిడిగా విచక్షణారహితంగా దాడులు చేస్తూ వారి మీద తప్పుడు కేసులను బనాయించి వేధింపులకు గురి నుంచి వారు స్వేచ్ఛ వాయువులను పీల్చుకోవడానికి భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఏదైతే ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాతంత్ర ప్రభుత్వాలను, ప్రజాస్వామ్యతమైనటువంటి ప్రభుత్వాలను ఏర్పరచుకోవడానికి నాంది పలికినటువంటి రోజు ఈరోజు. నిజంగా నేను కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలనేటువంటి ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపి ఏ క్షణం ఏం జరుగుతుందో అనేటువంటి భయభ్రాంతులతో గురై చావో రేవో తేల్చుకుందాం, యుద్ధంలో దిగాం, బ్రతుకుంటే ఏదైతే గొప్ప పనులను సాధించగలం, చనిపోతే చరిత్రలో నిలబడతామని ధైర్య సాహసాలతో కూడి ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని తీసుకుని కూటమి ప్రభుత్వ విజయానికి మా వంతు కృషి చేసినటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తున్నటువంటి రోజుల్లో మనం కొనసాగుతూ ఉన్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎక్కడ కూడా పార్టీల, కులాల, మతాల, జాతుల, వర్గాల విభేదాలు లేకుండా ప్రతి పౌరుడు కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా కలిసిమెలిసి సోదర సోదరీ భావంతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు. ఎక్కడ అరాచకం, అన్యాయం జరిగినా పార్టీలకు అతీతంగా వాడెవడైనా సరే వారిని శిక్షించేటువంటి ప్రజాప్రభుత్వంలో మనకు ముందుకు వెళ్తున్నాం. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి యొక్క నిరంకుశత్వ కోటలకు బీటలు వారినటువంటి రోజు ఈ యొక్క మే 13. ఈ యొక్క మే 13న జరిగినటువంటి పరిణామాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే నిజంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు నేడున్నాయా? లేవు. స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఉంది. స్వేచ్ఛాయుతమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ప్రజలు వారి యొక్క వ్యాపారాలను, నిత్య జీవిత కృత్యాలను తీర్చుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ప్రజల రాజధాని ఏదైతే ఉందో అమరావతి రాజధానిని అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవనీయులైన దేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క అధ్యక్షతన కూటమి ప్రభుత్వం అమరావతి అభివృద్ధికి పునాదులను వేసి పరుగులు పెట్టిస్తున్నటువంటి రోజులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. కానీ 2019 నుంచి 2024 మధ్య జరిగినటువంటి దారుణాలు, దారుణ మారణ హోమాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు పుట్టామురా నాయనా అనుకునేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టినందుకు గర్విస్తున్నాననేటువంటి రోజుకి ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తా ఉంది ఈ రాష్ట్ర పురోగతిని. ప్రభుత్వాలన్నాక చిన్న చిన్న పొరపాట్లు, సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని సరిదిద్దుకుంటూ, వాటన్నిటిని సమీక్షించుకుంటూ, వాటన్నిటి నుంచి వచ్చేటువంటి గుణపాఠాలను నేర్చుకుంటూ, వాటి నుంచి కొత్త అధ్యాయానికి పునాదులను వేస్తూ, కొత్త అధ్యాయాలకు నాంది పలుకుతూ ముందుకు అడుగులు వేస్తున్నారు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే ఈ దేశ చరిత్రలో ఒక గొప్ప ముఖ్యమంత్రిగా, ఒక గొప్ప దార్శనికుడిగా, ఓ గొప్ప నాయకుడిగా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంది. నిరంతరం ప్రజల సంక్షేమమే ఆకాంక్షగా, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు అడుగులు వేస్తున్నటువంటి దార్శనికుడి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడికి గొప్ప ఆలోచనలు కలిగించి ఆ నాయకుడికి ఎటువంటి అనారోగ్య సమస్యలను లేకుండా ఆ భగవంతుడు దీవించాలని కూడా ఈరోజు నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికతతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు అడుగులు వేస్తూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం తనకున్నటువంటి పదవీ కాలం ఏ విధంగా అయితే ఉందో, తనకున్నటువంటి కాల పరిమితి ఏదైతే ఉందో దాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో వస్తుందనేటువంటి దృఢ సంకల్పం నాలో ఉంది. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగబోతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారితోనే ఈ రాష్ట్ర అభివృద్ధి ముడిపడి ఉంది కాబట్టే ప్రజలు తెలుసో తెలియకో 2019 ఎన్నికల్లో చేసినటువంటి తప్పుని, పొరపాటును సరిదిద్దుకొని 2024 ఎన్నికల్లో తమ పొరపాటును సరిదిద్దుకొని కూటమి ప్రభుత్వ విజయానికి తమ ఓటు హక్కును వినియోగించుకుని కూటమి ప్రభుత్వానికి గొప్ప విజయాన్ని చేకూర్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పునాదులను ఈ రాష్ట్ర ప్రజలే వేశారు. సుదీర్ఘమైనటువంటి సువర్ణమైనటువంటి బాటలను కూడా ఈ రాష్ట్ర ప్రజలే వేసి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పారు. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం గొప్ప కార్యక్రమాలతో, గొప్ప విధి విధానాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు అడుగులను వేయిస్తుందని, ప్రతి ఒక్క లక్ష్యాన్ని చేరుకుంటుందని మనమందరం ఆశిద్దాం. జై భీమ్, జై భారత్, జై హింద్.